గారు ఆయన కోసం వేసుకుంటున్నారు దోశలు, నా కోసం కాదు. నేనైతే కడుపు నిండా తినేసా అట్లు వేసుకొని. నేను వేసుకునేటప్పుడు రాలేదు కాబట్టి నేను వేసేయలేదు, అంతేనా? చెప్పు, నువ్వు చెప్పు, నీ అభిప్రాయం చెప్పు, నీ ఒపీనియన్ చెప్పు. ఎవరికి పోతున్నట్లు అదన్నా చెప్పు. అట్లు ఎవరికి పోతున్నావు చెప్పు.
ఇప్పుడు ఒక బుడ్డ లంగా జాకెట్ కుట్టాలి. దానికోసం అయితే నేను లైనింగు తడిపి ఆరబెట్టేసుకున్నాను. అదే అనమాట ఈ లంగా, చిన్న లంగా చూసారు కదా ఎంత బాగుందో. ఇది నేను స్టిచ్ చేసిన లంగానే. ఇప్పుడు మనం కుట్టవలసింది అయితే ఈ బ్లౌజ్ అనమాట. మగ్గం వర్క్ చేయించారు, బుడ్డ బ్లౌజు చాలా బాగుంది కుట్టాకైతే. దీనికి వచ్చేసి ఇది లంగా అనమాట. లంగా కూడా చిన్నది, ఫిల్ట్ వేయాలి. అలాగే బాడీ పార్ట్కి కూడా లంగా పీసే వచ్చింది అనమాట. మొత్తం కూడా మనకి బ్లౌజు లేకపోయినా కూడా ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి దాని మీద బ్లౌజ్ అనమాట. ఇది లంగా చూపించాను కదా, దాని మీదకి బ్లౌజు, ఇది కూడా మనమే స్టిచ్ చేసింది. ఇక ఈ శారీ వచ్చేసి నిన్న రాఖీ పండుగ రోజు మాకు గిఫ్ట్, అదే రాఖీ కట్టినందుకు మా తమ్ముడు పెట్టిన శారీ అనమాట. దాంట్లో సరిగ్గా చూపించలేదు కాబట్టి మీకు చూద్దామని. ఇప్పుడు trending లో ఉన్న శారీస్ కదా, ముగ్గురు సిస్టర్స్ ఇవే శారీస్ తీసుకున్నాము సేమ్. కాకపోతే ఒక సిస్టర్కి వచ్చేసి blouse colour sari, sari colour blouse అనమాట. ఇద్దరికేమో సేమ్ కలరు ఇదనమాట. బ్లౌ లంగా జాకెట్ కూడా నిన్న కుట్టాల్సింది, నిన్న అస్సలు మనకి టైం అయితే కుదరలేదు. దీని ప్రైజెస్ అంతా కూడా మాకు లక్కీ మళ్ళీ తీసుకొచ్చుకున్నాం కాబట్టి కొంచెం బ్లౌ లంగా అయితే స్టిచ్చింగ్ చేసేసాను. ఇక చెప్పాను కదా బాడీ పార్ట్కి కూడా సేమ్ లంగా పీసే వచ్చిద్ది అని చెప్పేసి. ఇది మనకి ఫ్రాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. అలాగే బాడీ లంగా అంటే బ్లౌజ్ వేసుకున్నాం అంటే లంగా జాకెట్లా ఉండిద్ది, లేదంటే ఇలా వేసుకున్నాం అంటే ఫ్రాక్లా ఉండిద్ది అనమాట. ఎక్కడ కూడా ఒక చిన్న ఖర్చు కూడా కనిపించకుండా మా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎందుకంటే చిన్న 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 పాప బ్లౌ డ్రెస్ కదా, మళ్ళీ ఆ ఖర్చులు జరి అదంతా గుచ్చుకునేది కాబట్టి వాళ్ళేం చెప్పలేదు, మనమే ఇలా స్టిచ్ చేసాం. ఫస్ట్ కుట్టిని కూడా సేమ్ అలానే స్టిచ్ చేశాను. ఇప్పుడైతే మాత్రం మనకి అంతకుముందు gum చేసాం కదా, packing చేసి పార్చిల్ వేసి చాలా అయితే ఆర్డర్స్ వచ్చినాయి అప్పుడు. తర్వాత అయితే మనకి ఒకసారి చేసిన వాళ్ళు సెకండ్ టైం అయితే ఆర్డర్ చేయలేదు. మధ్య మధ్యలో కూడా ఒకటి రెండు ఆర్డర్స్ వస్తున్నాయి, పంపిస్తూ ఉన్నాం. కానీ నేనేంటంటే వీడియోస్ ఎందుకు తీయటం లేదు, ఎవరైనా సరే సెకండ్ ఆర్డర్ వాళ్ళకి నచ్చి ప్రోడక్టు, ఇదేం మనదే సొంతది కాదు, నేను శారీస్ పెట్టుకుంటుంటే వాళ్ళు అడిగారు, నేను పంపిస్తున్నాను, ఇదేమీ మన సొంతదేం కాదు, మీకు కావాలంటే పంపిస్తానని చెప్తే ఆర్డర్ పెట్టుకున్నారు, పంపించాను. వాళ్ళకు ఒకవేళ నచ్చి మళ్ళీ సెకండ్ ఆర్డర్ పెట్టుకుంటే మనం తర్వాత వీడియోస్ చేయొచ్చులే అని చెప్పేసి నేనైతే వీడియోస్ అయితే తీయట్లేదు. ఈ మేడం అయితే ఫైవ్ ప్యాకెట్స్ ఆల్రెడీ ఒకసారి తీసుకున్నారు అప్పట్లో మనం చేసేటప్పుడు. ఇప్పుడైతే మనకి టెన్ ప్యాకెట్స్ ఆర్డర్ వచ్చిందనమాట. అదైతే నేను ఇప్పుడు packing చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది అబ్బా packing చేసి కూడా. ఈ మధ్య అసలు అంటే ఒకటి రెండు ఆర్డర్స్ వచ్చినా కూడా పంపిస్తున్నాం కానీ తక్కువ. ఎందుకులే మళ్ళీ మనకి second time second time order అంతకుముందు చేసేటప్పుడే ఒకటి వచ్చిందనమాట. అప్పుడు నేను ఇంటి దగ్గర లేను, తిరుపతిలో ఉన్నాను, గుడి దగ్గర ఉన్నాను. అందుకని చెప్పేసి నేను అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. మా వారు పార్సిల్ చేసి పంపించేశారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒకసారి చేసుకున్న వాళ్ళు మళ్ళీ చేసుకుంటే మనం కొంచెం ధైర్యంగా చూపించచ్చులే అని చెప్పేసి నేనైతే ఇన్ని రోజుల నుంచి వీడియో పెట్టలేదు. ఆర్డర్స్ వస్ అంటే అడపాదడపా ఒకటి రెండు అట్లా వస్తున్నాయి, పంపిస్తున్నాం. కానీ ఇది సెకండ్ ఆర్డర్ కదా, అందుకని చెప్పేసి పెడుతున్నాను. వాళ్ళకి నచ్చితేనే కదా మళ్ళీ మనకి ఆర్డర్ పెట్టేది. చాలామంది ఏంటంటే శారీస్ పాడవుతాయా gum పెడితే అనుకుంటున్నారు. శారీస్ ఏం పాడవు. నేను ఆల్రెడీ నా శారీస్కి ఎప్పటి నుంచో ఒక టెన్ ఇయర్స్ నుంచి నా శారీస్కి పెడుతున్నాను. అది కూడా నేను అప్పుడు వీడియోస్లో చెప్పాను, నేను పెట్టుకుంటున్నాను, నా శారీస్ ఏం అవ్వలేదని చెప్పేసి. ఇప్పుడు కూడా ఎవరన్నా అడిగినా అదే చెప్తాను. packing కోసం మాకైతే బాక్సులు దొరక్క చాలా ఇబ్బంది పడేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు కూడా సేమ్ అనమాట. అంటే ఒకటి రెండు అడ్రస్కి మళ్ళీ ఇంకా అసలు ఏడ ఏడ దొరుకుతాయి అనేది కూడా తెలియదు. ఇలా పెద్ద బాక్సులు తీసుకొచ్చి వాటిని కట్ చేసేసి ఇలా అయితే packing చేసుకుంటూ ఉంటాం అనమాట. మా కష్టం మామూలుగా ఉండదు. ఇక ఈ packing పార్సిల్ పార్సిల్ వేయడానికి చీరాలు వెళ్ళాము. మేము చీరాలు వెళ్ళేటప్పుడు మబ్బు కమ్ముంది కానీ వర్షం పడదులే వెంటనే వచ్చేద్దాం అనుకున్నాం. ఇక లంగా జాకెట్ కుట్టా కదా, అది కూడా మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ ఇవ్వాలన్నమాట. అందుకని చెప్పేసి నేను కూడా మా వారెంబటి వచ్చాను. ఇక్కడేమో మేము వచ్చి ఒక టెన్ మినిట్స్ పావు గంట అలా ఉన్నాం. వర్షం స్టార్ట్ అయింది. పెద్ద వర్షం పడింది అనమాట, చాలా పెద్ద వర్షము. అసలు రోడ్లు అయితే ఫుల్ అయిపోయినాయి నీళ్ళతో. చీరాల్లో అసలు వాటరు ఫుల్గా వచ్చేసేసినాయి. ఎంత పెద్ద వర్షం పడిందో, చాలా పెద్ద వర్షం. చాలా టైం ఉన్నాం అనమాట. మేము వచ్చేసి ఐదింటికో ఏమో వచ్చాము. Eight o'clock and eight thirty వరకు ఉన్నాం అనమాట. చూడండి అసలు ఎన్ని నీళ్ళు అనుకుంటున్నారు, చాలా నీళ్ళు అయితే వచ్చినాయి. ఇక ఇంటికి వచ్చేసరికి కరెంటు కూడా లేదు. ఇక వీడియో అయితే ఏం తీయలేదనమాట. ఇది తర్వాత రోజు నెక్స్ట్ డే నేనేమో ఉదయాన్నే కండీలు చుడుతున్నాను. మా వారు ఒక్కొక్కసారి అంతే ఉదయాన్నే కండీలు చుట్టమంటారు. మనమేమో ఇంట్లో పని ఆపుకొని కండీలు చుడుతూ ఉండాలి. ఇంకా తనైతే మగ్గులు ఉన్నారు. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం జావ కాద్దామని సగ్గుబియ్యం నానబెట్టేసాను. అది కత్తిరి గోజు. ఇది వచ్చేసి నిన్నటి కర్రీ అనమాట. దోశల్లోకి టమాటా, ఆనియన్స్, ఎండుమిర్చి చట్నీ చేస్తున్నాను. నాలుగే టమాటాలు ఉన్నాయి, ఇంకొక రెండు ఉల్లిపాయలు వేసేసి టమాటా కోసం సారీ పచ్చడి కోసం ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక మా చిన్న పాప ఎప్పటి నుంచో గోల గోల చేస్తుంది పాయసం చేయమని. నేనుగా వండితే వాళ్ళు తినరు. అవేమో మెంతుల నీళ్ళు, మనం గ్రీన్ టీ తాగుతాం కదా, దోశ పిండి ఇప్పుడే వేసాను, జస్ట్ పిండి ఇప్పుడే వేసాను, ఇంకా గ్రైండర్లో నుంచి తీని కూడా తీయలేదు. ఒక పక్క వాషింగ్ మెషిన్ తిరుగుతుంది. ఈ పనులు చేస్తానే నేను కూడా స్నానం చేసి ఇంక ఇప్పుడే జస్ట్ వంట అయితే స్టార్ట్ చేయాలి. టమాటాలు అవి ఫ్రై అవుతున్నాయి కదా, పాయసం చేయమని ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది. ఇంకా ఈరోజు చేద్దాంలే, పిల్లలకి ఈరోజు సెలవా, ఏదేంటి వర్షాలు పడుతున్నాయి కదా, నిన్నంతా ఫుల్గా వర్షం పడింది, అప్పుడు సెలవు ఇవ్వలేదు. ఈరోజేమో వాళ్ళకి సెలవు ఇచ్చాక వర్షం ఆగిపోయింది అనమాట. ఈరోజు అస్సలు వర్షం పడలేదు. ఇక సగ్గుబియ్యం జావ కాయ సారీ కాయడానికి వాటర్ పెట్టుకున్నా కదా, కాగిపోయినాయి. ఇక సగ్గుబియ్యం అయితే వేసేసాను. నాకు రెండు పొయ్యిలు ఉంటేనే అబ్బా నేను అవి కరెక్ట్గా చేయలేకపోతుంటాను. నాలుగు పొయ్యిన పొయ్యిలు ఉన్నోళ్ళు నాలుగు పొయ్యిల మీద అంత బిజీగా ఎలా చేస్తారా అనిపిస్తూ ఉండిద్ది అనమాట. దోశలు అప్పటికప్పుడు పిండి ఇప్పుడే వేసింది, అప్పటికప్పుడు అయితే వేస్తున్నాను. మీరు ఎవరన్నా వేస్తారా? నేను ఎలా వేస్తానంటే చాలామంది అప్పటికప్పుడు అట్లు వస్తాయా రావు కదా ఎలా వేసుకుంటావు అని అంటారు. నాకైతే చిన్నతనంలో మా మమ్మీ ఏం చేసేదంటే దోశలు పిండి కలుపుతాం కదా, నైట్ కలుపుతాం అంటే అప్పుడు గ్రైండర్లు ఉండేవి కాదు, పిండి బయట పట్టేస్తాం అనమాట. బియ్య పిండి బయట పట్టేస్తాము. అలాగే గ్రైండ్ దోశ పిండి కూడా సారీ మినప్పిండి మినప్పిండి కూడా హోటల్లో గ్రైండర్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పట్టించుకోవటము లేకపోతే రుబ్బటము అలా చేసేవాళ్ళం. అప్పుడు మిక్సీలు గ్రైండర్లు ఇవన్నీ మనకేం లేవు అనమాట. గ్రైండర్లు కూడా హోటల్ ఉన్న వాళ్ళకే ఉండేవి, ఇళ్ళల్లో ఉండేవి కాదు. మిక్సీలు కూడా అప్పుడేం లేవు. ఇక ఆ పిండి ఈ పిండి రెండు కలిపి కలిపేవాళ్ళం. బియ్య పిండి మినప్పిండి సపరేట్గా వేయించి చక్కగా కలిపేసేవాళ్ళం. ఆ రోజు నైట్ అయితే కాత పిండి పక్కకు తీసి దాంట్లో బెల్లం కలిపి దోశలు వేసేది మా అమ్మ, భలే ఉండే అనమాట. నాకు ఇప్పుడు దోశలు వేసుకొని తింటే అదే గుర్తొచ్చింది. కాకపోతే మా ఇంట్లో ఎవరు తినరు, నేను ఒక్కదాన్నే తినాలి. ఇంకా నా కోసం మళ్ళీ సపరేట్గా పిండి కలుపుకునేది ఎందుకు. అది కూడా నాకు దోశలన్నీ వేసాక గుర్తొచ్చింది. దోశ పిండి అదే దోశలు వేసుకోకముందు గుర్తొచ్చినట్టయితే నేను కూడా కొంచెం బెల్లం కలిపి సపరేట్గా నా కోసం ఒక రెండు దోశలన్నా వేసుకునేదాన్ని. నెక్స్ట్ టైం ట్రై చేయాలి అలా అయితే. నాకు అప్పటి టేస్ట్ ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. మా మమ్మీ అలా చేసేది బాగుండేది. ఇంకా నేను ఒక పక్క దోశలు వేస్తూనే ఉన్నాను, వీళ్ళైతే చక్కగా వేసుకొని తింటూ ఉన్నారు. దోశలు దోశలు వేసే కాడ నేను ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంకా నేను టిఫిన్ చేయలేదు, స్నానం చేసి వచ్చి దోశలు పోస్తున్నాను. ఒక పక్కేమో పాయసం చేస్తున్నాను అనమాట. సగ్గుబియ్యం వేసాం కదా, సేమియాలు బెల్లం అవన్నీ వేసి పాయసం కాసి ఈ పొయ్యి కాడ పని అయ్యాక బిజీ రెండు చేతులు అంటే నా నాకు అదే అర్థం కాదు. నాలుగు పొయ్యిలు ఇప్పుడు చూడండి, ఒక పక్క దోశ వేస్తున్నాను, ఒక పక్క అది కలుపుతున్నాను, అవి ఉడుకుతున్నాయో లేదా, మళ్ళీ బెల్లము అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. బెల్లం అయితే ఇప్పుడు దంచాలన్నమాట. నేనైతే బెల్లము పంచదార రెండు వేసి పాయసం చేస్తాను. మీరు రెండు వేసి చేస్తారో లేకపోతే బెల్లం ఒకటే చేస్తారో వీడియో చివరి వరకు చూసినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.